కొత్తగూడెం ట్రాఫిక్ పోలీసుల స్పెషల్ డ్రైవ్లో భాగంగా గత 4 రోజులుగా నెంబర్ ప్లేట్లు లేకుండా ఎటువంటి అనుమతి పత్రాలు లేని 400 వివిధ ద్విచక్ర వాహనాలతో పాటు శబ్ద కాలుష్యాన్ని కలిగిస్తున్న సైలెన్సర్ల గల 100 బుల్లెట్లను పట్టుకున్న కొత్తగూడెం ట్రాఫిక్ పోలీసులు. ఈ సందర్భంగా కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ మాట్లాడుతూ ట్రాఫిక్ రూల్స్కు విరుద్ధంగా ఉన్నటువంటి ద్విచక్ర వాహనాలను పట్టుకుని చట్టపరంగా జరిమానాలు విధించి చర్యలు తీసుకోవడం జరుగుతుందని, నెంబర్ ప్లేట్లు లేని వాహనాలను గంజాయి రవాణాకు ఉపయోగిస్తున్న నేపథ్యంలో నేరాలు జరగడానికి ఆస్కారం ఉన్న నెంబర్ ప్లేట్ లేని వాహనాలను సీజ్ చేయడం జరుగుతుందని తెలిపారు. అంతేకాకుండా రోడ్డు ప్రమాదాలకు గురైన సమయంలో నెంబర్ ప్లేట్లు లేకపోవడం వల్ల నిందితులు తప్పించుకునే ప్రమాదం ఉందని, వాహనదారులు తప్పనిసరిగా ట్రాఫిక్ పోలీసులకు సహకరించాలని, ప్రతి ఒక్క ద్విచక్ర వాహనదారుడు ట్రాఫిక్ రూల్స్కు లోబడి వాహనాలను నడపాలని, నెంబర్ ప్లేట్ కలిగి ఉండి వాహనం అనుమతి పత్రాలు, శబ్ద కాలుష్యం కలిగించని ద్విచక్ర వాహనంతో పాటు వచ్చిన సైలెన్సర్ వాహనాలను నడపాలని కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ విలేకరుల సమావేశంలో వివరించారు.
స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కొత్తగూడెం టౌన్లో ఈ బుల్లెట్ రాయల్ ఎన్ఫీల్డ్ వెహికల్స్కి కంపెనీ సైలెన్సర్స్ కాకుండా వేరే సైలెన్సర్ పెట్టేసి భయంకరమైన సౌండ్లతో నడుపుతున్నారు. అలాంటి వెహికల్స్ ఇప్పుడు ఒక
100 వరకు, 4 డేస్లో 100 వరకు.
అండ్ ఇప్పటివరకు ఒక 4 రోజుల్లో ఒక 100 వెహికల్స్ వరకు ఈ రాయల్ ఎన్ఫీల్డ్ వాటి సైలెన్సర్ తొలగించడం జరిగింది. ఇప్పుడు ఈ మోటార్ సైకిల్స్, ఈ గేమ్స్, ఆ మోటార్ సైకిల్స్ ఉన్నాయి, స్పోర్ట్స్ వెహికల్స్ ఉన్నాయి.
స్పోర్ట్స్
తర్వాత కొన్ని రాయల్ ఎన్ఫీల్డ్ వెహికల్స్, కొన్ని ఇతర వెహికల్స్ నెంబర్లు లేకుండా తిరుగుతున్నాయి. ఈ నెంబర్లు లేకుండా తిరగటం వల్ల ఏంటంటే పండగ సందర్భంగా చాలామంది జనాలు, ఆడవాళ్ళు షాపింగ్ గీపింగ్ చేస్తుంటారు. ఎవరన్నా వచ్చి మెళ్ళలో చైన్లు తీసుకుపోవటం, దొంగతనాలు చేయటం, దోపిడీలు చేయటం జరుగుతుంటుంది. ఇవన్నిటి అరికట్టాలంటే పక్కా ప్రతి ఒక్క వ్యక్తి నంబర్ వేసుకున్నటువంటి వెహికల్ నడపాలి. కొత్తగూడెం పరిసరాలు కానీ కొత్తగూడెంలో కానీ నంబర్ లేని వెహికల్ ఎట్టి పరిస్థితుల్లో నడిస్తే ఉపేక్షించే పరిస్థితి ఉండదు. రెండోది, ఏదైతే నంబర్ లేని వెహికల్ ఉందో వాటిని సీజ్ చేసి మన ఎంఏకి రాసి తగిన చలానా చెల్లించిన తర్వాతే వాటిని రిలీజ్ ఆర్డర్ ఇస్తాం. ఈ నంబర్ లేని వెహికల్ ఉండటం వల్ల ఏంటంటే నేరాలు ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. దొంగతనాలు, దోపిడీలు, స్నాచింగ్లు, తర్వాత ఇంక ఇతరత్రా జరుగుతాయి, గంజాయి రవాణా జరుగుతూ ఉంటుంది. వీటిని అరికట్టాలంటే ముందు ఇలాంటి వెహికల్స్ని, వాటి నేరానికి ఉపయోగపడే వెహికల్ని కంట్రోల్ చేస్తే కొంత నేరాలు తగ్గుముఖ పడతాయనే ఉద్దేశంతో ఎస్పీ గారు ఆదేశాల ప్రకారం మన ట్రాఫిక్ ఎస్ఐ నరేష్ గారు ఇప్పటివరకు ఒక 100 వెహికల్స్, ఎన్ఫీల్డ్ వెహికల్స్ వాటికి ఉన్నటువంటి సైలెన్స్ తీసేసినాము. ఈరోజు ఒక 35 వెహికల్స్, స్పోర్ట్స్ వెహికల్స్ యొక్క నెంబర్ లేని వెహికల్స్ తిరుగుతున్నాయి. వాటి నంబర్ ప్లేట్లు పెట్టుకోవాలా, నెంబర్ ప్లేట్లు ఒక 500 వరకు సీజ్ చేయడం జరిగింది. వాటిని ఎంఏకి రాయడం జరిగింది. ఈ రోజు వరకు 35 వెహికల్ సీజ్ చేయడం జరిగింది. వాటిని ఎంఏ గారికి రాస్తాం. నెంబర్ ప్లేట్లు పెట్టుకున్న తర్వాతనే అటు వాటిని తగిన ఫైన్ చెల్లించిన తర్వాత, తగిన పెనాల్టీ చెల్లించిన తర్వాత వాటిని రిలీజ్ చేస్తాం. మీరు అందరూ కూడా దీన్ని సహకరించాలని మేము కోరుకుంటున్నాం. నేను రోజుకొక రోజు ఏమి సైలెన్సర్స్, ఒకరోజు నెంబర్ ప్లేట్ లేని వెహికల్స్, ఒకరోజు డ్రైవింగ్ లైసెన్సు, రిజిస్ట్రేషన్ పేపర్స్ లేని వెహికల్స్, ఒకరోజు ఎంతమంది ఏదైతే చలానాలు కట్టి ఉన్నాయో కట్టకుండా ఉన్నాయో అవన్నీ రియలైజేషన్ ఉంటాయి. ఈ విధంగా కంటిన్యూగా నడుస్తూనే ఉంటుంది. కాబట్టి వాహనదారులందరూ గమనించి మాకు పోలీసు వాళ్ళు సహకరించాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు విధిగా వెహికల్ టూ వీలర్ నడుపుతూ ఉంటే దానికి నెంబర్ ఉండాలి, దాంతోపాటు డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, రిజిస్ట్రేషన్ పేపర్స్, ఈ మూడు మెయిన్గా ఉండాలి. ఈ మూడు కలిగి ఉంటే అలాంటి వ్యక్తులకి మేము గౌరవిస్తాం. మిగతా ఎలాంటి మూడు లేకపోతే తప్పకుండా దానికి సంబంధించిన పెనాల్టీ పడుతుంది. ఓకే.